డ్రాలో 8వ నెంబర్గా శ్రీ వెంకటసాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls B Venkatasai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు రూరల్ టౌన్, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 150 అడుగుల దూరాన్ని 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహాహాహా! తక్కువ తక్కువ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. DPR memorial DCSR bulls, Ayodhya Nagar, Proddatur, Kadapa జిల్లా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 450 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందున్నాయి. 2 సెకండ్లు మాత్రమే ముందున్నాయి. ఆహా తక్కువ తక్కువ. వేగాన్ని పెంచాల మిత్రమా డ్రైవర్ గోపాల్ గారు. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు. మరి నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 9 సెకండ్ల ముందున్నారు. 9 సెకండ్ల ముందున్నారు. అన్న లైన్ వేసేవాళ్ళు ఆ చివర ఈ చివర లైన్ వేయాలన్నా, లైన్ వేసేవాళ్ళు ఆ చివర ఈ చివర మీరు. ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్ల ముందున్నారు. ఆహా, సరే గట్టిగా చెప్పండి కదా, సరే గట్టిగా కేకలేసి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతే మరి సరే రావాలా రైతు సోదరులారా, రావాలా విజువల్స్ జనాల్లో తొందర. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందున్నారు. సరే గట్టిగా చెప్పండి కూడా. ఆహా, తక్కువ తక్కువ. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1050 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందున్నాయి. మరి ఒకసారి గట్టిగా విల్లలు కేకలేయాలి మరి. ఆహాహా! ఒకసారి గట్టిగా వీగల కేకలు స్టార్ట్ మరి చివరికి వెళ్ళిపోతాం మరి. చెప్తారా? లైన్ వేసేవాళ్ళు రావాలా? రావాలా? తొందరగా రావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందున్న 23 సెకండ్ల. సరే గట్టిగా చెప్పలు కూడా. ఆహాహా! తక్కువ తక్కువ. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1350 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందున్నాయి. ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టాలి మరి. 25 సెకండ్లు. ఆహాహా! తక్కువ తక్కువ తక్కువ. ఆహాహా! కేకా కేకా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 10వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? వినాలని ఉందా? సాక్షి మనస్సాక్షి చెబుతున్నా మొదటి స్థానానికి 10వ రౌండ్లో 31 సెకండ్ ముందున్నాయి. సరే గట్టిగా చెప్పలు కొట్టాలి మరి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1650 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 11వ రౌండ్లో మొదటి స్థానానికి 29 సెకండ్ల ముందున్న 29 సెకండ్లు. ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత 12వ రౌండ్లో, ఈ రౌండ్లో కాస్త మైలేజ్ తగ్గింది మిత్రమా, మైలేజ్ తగ్గింది. 24 సెకండ్ల ముందున్నాయి. మైలేజ్ తగ్గింది మిత్రమా. డ్రైవర్ గోపాల్ గారు మంట మండియాల పెట్రోల్ లేకుండా కానీ తగ్గుతుంది మరి.
నా వెనుక
ఎలక్షన్ గేరు మార్చాల మిత్రమా, డ్రైవర్ గోపాల్ గారు, గేరు టాపి గారు, తొక్కాల 9లో 14వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత 14వ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. 15 సెకండ్లు తగ్గుతుంది మిత్రమా, వేగాన్ని పెంచాలి. మొదటి బహుమతిగా 4 పెన్ను కట్టలు, మరి ఒక కట్ట కాదు, 2 కట్టలు కాదు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 15వ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందున్నాయి. 13 సెకండ్లు మాత్రమే మిత్రమా, 13 సెకండ్లు మాత్రమే. ఆహో! లాస్ట్ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 16వ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్లు మాత్రమే ముందున్న డ్రైవర్ గోపాల్ గారు. ఈ వేగం సరిపోదు. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2550 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 17వ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందున్నాయి. ఎలక్షన్ తగ్గుతుంది మిత్రమా, గేరు మార్చారు మీరు, లోడు గేరు తొక్కల 90ల మిత్రమా. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నారు. 9వ నెంబర్ వారు కె శివవరుణ్ రెడ్డి గారు కమాండ్స్, మేకల సరోజమ్మ గారు బయలుదేరారు. 9వ నెంబర్ వారు
పోతుంది. ఇది కూడా మాగేది కూడా అట్లా మాగుతుంది. చిన్న దూడైనా బాగానే అనిపించింది దానికి.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత కేవలం 9 సెకండ్లు మాత్రమే మొదటి స్థానానికి ముందున్నాయి. 9 సెకండ్లు ఒకసారి గట్టిగా దెబ్బలు కొట్టాలా? ఆహా! తొక్కు తొక్కు. ఆహా! సమయము మీకు 5 నిమిషాల సమయం.
వెళ్ళే రౌండ్ 20వ రౌండ్. నా కొట్టా కూడా
దాన్ని కూడేసినారు. అయినా ఆడికైనా బాగానే ఆడుకుంటుంది.
20 రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత 22లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందున్నాయి. వెళ్ళే రౌండ్ 21వ రౌండ్ మిత్రమా, ఈ రౌండ్ తగ్గుతుంది మరి. సమయము మీకు 4 నిమిషాల సమయం, 4 నిమిషాలు. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3150 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి 21వ రౌండ్లో 28 సెకండ్ల ముందున్నాయి. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా మరి. వెళ్ళే రౌండ్ 22వ రౌండ్ మరి. 22వ రౌండ్ పోరాటం చేస్తున్నాయి మిత్రమా. ఆహా, తొక్కు తొక్కు. ఆహా,
వెనక్కి రారు, ఆడ కట్టాడుంది, మీరు ఆడున్నారు.
22వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో మొదటి స్థానానికి మీ జత ఈ రౌండ్లో మైలేజ్ తగ్గింది మరి. 22వ రౌండ్లో 18 సెకండ్లు ముందున్నాయి, 18 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 23వ రౌండ్, 23వ రౌండ్. 23వ రౌండ్ 3450 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 23వ రౌండ్లో 21 సెకండ్ల ముందున్నాయి. వచ్చే రౌండ్ 24వ రౌండ్ మరి. ఆహా, తొక్కు తొక్కు 24వ రౌండ్. ఆహా, సమయం లేదు మిత్రమా, సమయం మీకు 2 నిమిషాల సమయం. మీ జత ప్రస్తుతానికి మొదటి రెండో స్థానాలలో కొనసాగాలన్నా అటు అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల పుట్టింటికి రావాలా, తిరగాల ఒక్కించి దూరాన్ని ఒకసారి గట్టిగా చెప్పలు కూడా మరి. ఒకసారి విల్లలు కేకలు స్టార్ట్ చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా, అవకాశం ఉంది. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల, ఒక్కించి దూరాన్ని లాగాల, అవకాశం ఉంది మిత్రమా, అవకాశం ఉంది. అవకాశాలు దండిగా ఉన్నాయి. 27వ రౌండ్ 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు ఒకే ఒక్క నిమిషం. మరి ఈ చివరికి రావాలా, తిరగాల, ఒక ఇంచు దూరాన్ని లాగాలి. మరి అవకాశం ఉంది మిత్రమా, ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టాలా. ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి ఒక ఇంచు దూరాన్ని లాగాల, అవకాశం ఉంది. అవకాశం ఉంది మిత్రమా. అయ్యా సమయం 30 సెకండ్లు, 30 30 30
అవతల పోతాయి, అవతల పోతాయి. చూడు, లేపుతా చూడు అవతలకి.
20 20 20 20 10 10.